అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మహర్షి విద్యా వికాస్ పాఠశాలలో శనివారం పుట్టపర్తి సత్యసాయిబాబా 99వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ఆవరణలో సత్యసాయి సేవా సమితి కన్వీనర్ రమణ, పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, ప్రధాన ఉపాధ్యాయురాలు జ్యోత్స్న సత్యసాయి బాబా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి మాట్లాడుతూ సత్యసాయిబాబా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, వేషధారణ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి కన్వీనర్ రమణ, పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, ప్రధాన ఉపాధ్యాయురాలు జ్యోత్స్న, పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా చాలా పాఠశాలలు ఉన్నాయి, కానీ మహర్షి విద్యా వికాస్ పాఠశాల చాలా ప్రత్యేకమైంది. ఎందుకు ప్రత్యేకమైంది అంటే ఆ సత్యసాయి ఆశీర్వచనాలు ఎప్పుడూ కూడా మన పాఠశాల పైన ఉంటాయి. మనమందరం కూడా ఆయన భక్తులము. సో ఆయనని గుర్తుంచుకొని మనం బాల వికాస్ పాఠశాలగా గుర్తింపు పొందాము. చాలా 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 మంచి నైతిక విలువలు మన పాఠశాలలో విద్యార్థులకు మనం నేర్పించగలుగుతున్నాము అంటే కేవలం బాల వికాస్ ద్వారానే. So we feel so proudly.
Om Sairam. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సార్ గారికి, ప్రెసిడెంట్ శశికళ మేడంకి, ప్రధాన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులందరికీ కూడా సత్యసాయిబాబా జన్మదిన శుభాకాంక్షలు విద్యార్థిని విద్యార్థులకు కూడా.
Thank you so much sir. మంచి సందర్భం, చాలా చాలా మంచి విషయాలు తెలుసుకున్నారు మీరందరూ కూడా. నాకు తెలుసు already Maharshi students are best students. So ఎందుకని మీరందరూ కూడా బాల వికాస్ చాలా బాగా ఫాలో అవుతున్నారు. సార్ రీసెంట్గా క్యాంపస్ ఒక పర్స్ అంటే గోల్డ్ ఇయర్ రింగ్స్ ప్లస్ ఒక 2000 క్యాష్ పేరెంట్స్ లంచ్ టైంలో వచ్చి ఇక్కడే పడేసిపోయారు. సో మన స్కూల్ పిల్లలు తీసుకొచ్చి దాన్ని ఆఫీస్ రూమ్లో ఇవ్వడం జరిగింది. So that is very great. ఎందుకంటే మనం చెప్తున్నాం రోజు ఇతరుల వస్తువులు తీసుకోకూడదు, అది ఎవరిదైనా సరే అది దొంగ.
భగవాన్ హలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇచ్చటి వచ్చినటువంటి సాయి కుటుంబీకులందరికీ అలాగే చిన్నారులందరికీ భగవాన్ ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈనాడు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లోనే అంటే 172 దేశాల్లో స్వామి.